karkataka rasi. karkataka rasi వారికి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
karkataka rasi సంబంధించిన నక్షత్రాలు చూస్తే పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. ఈ karkataka rasi వాళ్ళకి ముఖ్యంగా ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. పెద్దల్ని కలుస్తారు, వారి యొక్క ఆశీస్సులు తీసుకుంటారు. అలాగే ఆధ్యాత్మిక ప్రయాణాల మీద ఎక్కువ మనసు ఉంటుంది. ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసే విద్యార్థులు ముఖ్యంగా హైయర్ ఎడ్యుకేషన్, PhDలు కానీ, లేకపోతే డిలిట్లు కానీ, వాటికి సంబంధించిన విద్యలు, లేకపోతే ఎంఎస్లు ఇలాంటివి చేయడానికి దూర ప్రదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు, వీటికి సంబంధించిన వాటిల్లో ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అభిరుచిని ఉపయోగించుకొని నూతన ప్రయత్నాలు చేయడం, దానికి సంబంధించిన వ్యక్తుల్ని కలవడం లాంటివి మొదలైన దానికి ఆస్కారం అనేది ఉండడం అనేది ఒకటి. అలాగే దాంతోపాటుగా గృహంలో ఉండే వాతావరణం, గృహానికి సంబంధించిన వస్తువుల యొక్క కొనుగోలు కొరకు వీటి మీద కూడా ఎక్కువ దృష్టి సారిస్తారు.
సింహరాశి. సింహరాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
సింహరాశిలోకి వచ్చిన నక్షత్రాలు కనుక తీసుకున్నట్లయితే మనం మఖ, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం. ఈ సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా ఆరోగ్య సంబంధమైన విషయాల మీద కొంత దృష్టి కేటాయించాలి. అంటే సమయానికి ఆహార స్వీకరణ కానీ, తర్వాత విశ్రాంతి కానీ ఇలాంటివి అవసరం. అలాగే ప్రయాణాలు అనేవి చేయడం వల్ల కొంత ప్రెషర్ అనేది అధికంగా ఉంటుంది. ఆకస్మికమైన ఖర్చులు కొంత చికాకును కలిగించే అవకాశం లాంటి దానికి అవకాశం కలుగుతుంది. ముఖ్యంగా తోబుట్టువులతో కానీ, అలాగే దాంతోపాటు ప్రియమైన మిత్రులతో కానీ అభిప్రాయ భేదాలు రాకుండా తగినంత వరకు జాగ్రత్తగా ఉండాలి. అంటే మిత్రులు కావచ్చు, లేకపోతే వృత్తిపరమైన కొలీగ్స్ ఎవరితోనైనా సరే మాటల వల్ల ఇబ్బంది లేకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి ఒకటి. అలాగే ముఖ్యమైన ప్రయాణాలు, ముఖ్యమైన విషయాలు, ముఖ్యమైన చర్చలు, సమావేశాలు ఇలాంటివి ఆకస్మికంగా వాయిదా పడడం, లేకపోతే జరుగుతున్నది కొంత డిలే అవ్వడం, వీటి వల్ల కూడా కొంత చికాకులు అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి విషయాలన్నింటిలోనూ తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు పెడితే అనుకూలంగా ఉంటుంది.
కన్యారాశి. కన్యారాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలు కనుక తీసుకున్నట్లయితే మనం ఉత్తర, హస్త, చిత్త. ఈ కన్యారాశి వాళ్ళకి దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తుల యొక్క పరిచయాలతో అనుకూలతలు పెంచుకునే విధంగా ముందుకు పెడతారు. అలాగే గృహ వాతావరణంలో ముఖ్యంగా మీ యొక్క భాగస్వామ్య వ్యవహారాలు కానీ, భాగస్వామితో కానీ వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వారితో కలిపి ఏదైనా లాభదాయకమైన విషయాలు చర్చలు చేయడానికి ఆస్కారం. అలాగే వారి యొక్క అభివృద్ధి నిమిత్తం, అంటే వారు ఏదైనా దూర ప్రదేశాల్లో వారికి వృత్తిపరమైన విషయాల్లో అవకాశాలు లాంటివి రావడం కానీ, లేకపోతే వారికి ఏదైనా పోటీ పరీక్షల్లో నెగ్గడం కానీ, వారి అభివృద్ధి రీత్యా నూతన విషయాల్లో వాళ్ళు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కానీ మొదలైన వాటికి అనుకూలమైన సమయంగా కూడా చెప్పొచ్చు.